స్వాగతం. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఉపయోగించే ఇన్పుట్స్ నాణ్యమైన రీతిలో తయారీ మరియు వాటిని ఉపయోగించే విధానాలను ఈ వీడియో సిరీస్లో నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో రసం పీల్చే పురుగు నివారణ కోసం ఉపయోగించే నీమాస్త్రం తయారీ మరియు పిచికారీ విధానం గురించి తెలుసుకుందాం. వంద లీటర్ల నీమాస్త్రం తయారీలో ఉపయోగించే పదార్థాలు: ఐదు కిలోల వేపాకు. ఈ ఐదు కిలోల వేపాకును ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఒక కేజీ తాజా దేశీ ఆవు పేడ. ఆవు వేసిన ఒక్క రోజులోపు తీసుకున్న దానిని తాజా ఆవు పేడగా పరిగణించవచ్చు. ఐదు లీటర్ల దేశీ ఆవు మూత్రం. ఆవు మూత్రం ఎంత పాతది అయితే అంత మంచిది. ఒక డ్రమ్ములో వంద లీటర్ల శుభ్రమైన మంచినీరు. ఈ పదార్థాల పరిమాణాలు అంటే మోతాదులు కేవలం వంద లీటర్ల నీమాస్త్రం తయారీకి అని గమనించాలి. ఇంతకంటే ఎక్కువ మొత్తంలో నీమాస్త్రం తయారు చేసుకోవాలంటే నీరు, దేశీ ఆవు పేడ, దేశీ ఆవు మూత్రం, వేపాకు ముద్ద పరిమాణాలు ఇప్పుడు చెప్పిన నిష్పత్తుల ప్రకారం తీసుకోవాలి. నీమాస్త్రం తయారీ విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఐదు కిలోల వేపాకును తెంపి మెత్తగా రుబ్బుకోవాలి. తరువాత ఐదు లీటర్ల దేశీ ఆవు మూత్రంలో రుబ్బిన ఐదు కిలోల వేపాకు ముద్ద, ఒక కిలో దేశీ ఆవు పేడ బాగా కలిసేలా కలుపుకోవాలి. బాగా కలిసిన ఐదు లీటర్ల దేశీ ఆవు మూత్రం, వేపాకు ముద్ద మరియు దేశీ ఆవు పేడ మిశ్రమాన్ని వంద లీటర్ల నీటిలో వేస్తూ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక పలుచని గుడ్డ కప్పి నీడ ప్రదేశంలో నలభై ఎనిమిది గంటల పాటు మురుగనివ్వాలి. ఈ నలభై ఎనిమిది గంటలు మురుగుతున్న క్రమంలో ప్రతి పన్నెండు గంటలకు ఒకసారి ఈ మిశ్రమాన్ని కర్ర సహాయంతో సవ్యదిశలో కలుపుకోవాలి.
నలభై ఎనిమిది గంటల తరువాత తయారైన నీమాస్త్రాన్ని పంటపై వెంటనే పిచికారీ చేసుకోవాలి. తయారైన నీమాస్త్రంలో నీరు ఏమీ కలపకుండా పిచికారీ చేసుకోవాలి. నీమాస్త్రం నిలువ ఉండదు. కాబట్టి మీ పంటలలో రసం పీల్చే పురుగుల ఉధృతి కనిపించినప్పుడే నీమాస్త్రం తయారు చేసుకుని పిచికారీ చేసుకోవాలి. నీమాస్త్రం పిచికారీలో మొక్క ఆకులు, రెమ్మలు, కొమ్మలు, కాండం పూర్తిగా తడిచి కారేలా పిచికారీ చేసుకోవాలి. నీమాస్త్రం పంటలపై పిచికారీ చేసుకోవడం వలన ప్రయోజనాలు. నీమాస్త్రం పంటలపై పిచికారీ చేసుకోవడం వలన రసం పీల్చే పురుగుల నాశనం అవడంతో పాటు పురుగుల గుడ్లు కూడా నిర్వీర్యం అవుతాయి. నీమాస్త్రం ఎందుకు అంత సమర్థవంతంగా పనిచేస్తుంది? నీమాస్త్రం తయారీలో ఉపయోగించిన వేపాకులో ఉండే అజాడిరక్టిన్ అనే ఆల్కలాయిడ్, దేశీ ఆవు మూత్రంలో ఉండే యూరిక్ యాసిడ్ మరియు ఆవు పేడలో ఉండే అనేక సేంద్రియ రసాయనాలు రసం పీల్చే పురుగులను, వాటి గుడ్లను సమర్థవంతంగా నివారిస్తాయి. నీమాస్త్రం తయారీలో తీసుకోవలసిన జాగ్రత్తలు. మెత్తగా రుబ్బుకున్న వేపాకు ముద్దను వాడినప్పుడే నీమాస్త్రం సమర్థవంతంగా పనిచేస్తుంది. వేపాకు ముద్ద దేశీ ఆవు పేడ, దేశీ ఆవు మూత్రంలో బాగా కలిపిన తరువాతే నీటిలో కలుపుకోవాలి. దేనికదే ఒక్కొక్కటిగా నేరుగా నీటిలో కలపరాదు. సమాప్తం.